హాయ్ ఫ్రెండ్స్, ఆధార్ కార్డు అప్డేట్ ఏ విధంగా చేయాలి అనే దాని గురించి మీకు వీడియో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముందుగా మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మనం సెర్చ్లోని ఉదయ్ అని టైప్ చేయాలి. You click చేసిన తర్వాత మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. UIDAI Uday, ఈ ఉదయ్ని క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇంగ్లీష్ welcome అని పడడం జరుగుతుంది మనకి. మై ఆధార్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. My Aadhaar అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ని, డౌన్లోడ్ ఆధార్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనము మళ్ళీ మై ఆధార్ అనే ఆప్షన్ 4 డాట్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మన ఆధార్ నెంబరు మరియు క్యాప్సా ఎంటర్ చేసి లాగిన్ విత్ OTP అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ముందుగా మన ఆధార్ నెంబర్ని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఎంటర్ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత friends login with OTP. Login with OTP చేసిన తర్వాత మన మొబైల్ నెంబర్ అంటే మన ఆధార్ నెంబర్ ఏ నెంబర్కి అయితే లింక్ అయి ఉంటుందో దానికి OTP రావడం జరుగుతుంది. ఆ OTPని టైప్ చేసి లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి పాపప్ ఓకే అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. Document update, click here, upload your proof of identity and proof of address POA document. This service is free of cost till 14/12/2024 చివరి తేదీ. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా డాక్యుమెంట్ అప్డేట్, ఆధార్ అప్డేట్ చేయించని వారు ఎవరైనా ఉంటే వెంటనే మనం చేయించుకోవాలి. వారికి కేవలము ఫ్రీ ఆఫ్ కాస్ట్లోని 14వ తారీఖు వరకే మనకి ఉండడం జరుగుతుంది. డాక్యుమెంట్ అప్డేట్ అనే ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పాపప్ రావడం జరుగుతుంది. పాపప్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ 14/12/2024 లాస్ట్ చివరి తేదీ. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా చేయని వారు ఉంటే వెంటనే చేయించుకోండి. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మన ఆధార్ కార్డు ఏ నేమ్ అయితే ఉంటుందో ఆ నేము, అడ్రస్ మనకి రావడం జరుగుతుంది. I verify that అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి.
I verify, I verify. ఏంటి వెరిఫై అయ్యింది బాబా?
I verify the ఆప్షన్ని క్లిక్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి guidelines for uploading document జేపీజీలో, పిఎన్జీలో, పీడిఎఫ్లోనే 2 MBలోనే ఉండాలి. మనం ఏ ఫైల్ అయితే అప్లోడ్ చేస్తున్నామో ఆ ఫైల్ మనకి 2 MB లోపు ఉండాలి. నేను కేవలం ఓటర్ ఐడి మీద ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మన ఓటర్ ఐడిని డౌన్లోడ్ చేసి ఓటర్ ఐడిని 2 MB లోపు పీడిఎఫ్ రూపంలోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇండియన్ పాస్పోర్ట్ కానీ, కిసాన్ ఫోటో పాస్బుక్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా మనము అప్లోడ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పైన మనము ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏమనగా, మన దగ్గర ఏదైతే ప్రూఫ్ ఉంటుందో పాన్ కార్డ్, ఈ PAN card, marriage certificate, MGNREGS, Kisan photo passbook, passbook with photograph, photo ID card, ration card, STSC certificate, ration card, ఈ విధంగా మనకి మన దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఏదైతే ప్రూఫ్స్ ఉన్నాయో దాన్ని మనం పెట్టుకోవడం జరుగుతుంది. ఓటర్ ఐడిని తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ దగ్గరగా అందుబాటులో ఉన్న ఆప్షన్ని క్లిక్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. కేవలం మనం 2 MB వరకే తీసుకోవాలి. Okay, upload. PDF file voter ID కార్డుని అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసిన తర్వాత మనకి గ్రీన్ ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనము రెండు సార్లు అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది, పైన కింద. సేమ్ పైన ఏదైతే మనం అప్లోడ్ చేసినామో కింద కూడా మనము అదే అప్లోడ్ చేయడము బాగుంటుంది. ఏదైనా ఒక్క ఆప్షన్నే అప్లోడ్ చేస్తే మనకి చాలా మంచిది. ఈ విధంగా అప్డేట్ చేసిన వారు కేవలం 10-15 రోజుల్లోనే అప్డేట్ అనేది కావడం జరుగుతుంది.
కొంతమందికి 1 మంత్ కూడా టైం పట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదైనా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చారు కాబట్టి మనం అప్డేట్ చేసుకోవడం మనకు చాలా మంచిది. నెక్స్ట్ మరి ఈ అప్డేటు మళ్ళీ పెంచడం అనేది జరుగుతుందా లేదా అనేది తెలియదు. కానీ రేపు 14వ తారీఖు వరకు అయితే రేపటితో లాస్ట్ డేట్ అని అలా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, free of cost. Next option click చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత కొద్దిగా లోడింగ్ తీసుకోవడం జరుగుతుంది. మీరు బ్యాక్ రాకుండా లోడింగ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. లోడింగ్ అయిన తర్వాత dear resident, this service is free of cost. Free of cost 14/12/2024 వరకు ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ విధంగా వారి అప్డేటు ఆధార్ అప్డేటు చేసుకొని డౌన్లోడ్ ఎక్నాలెడ్జ్మెంటు క్లిక్ చేసి వారి ఎక్నాలెడ్జ్మెంటు చూసుకోవచ్చు. డౌన్లోడ్ ఎక్నాలజీ అనే ఎక్నాలజ్మెంటు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ కావడం జరుగుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత go to dashboard. Update request is complete within 30 days, అంటే మ్యాక్సిమం 30 డేస్ లేకపోతే 60 డేస్, 60 రోజుల వరకు అనేది కావడం జరుగుతుందని మనకి కింద రెడ్ మార్కులో ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.